ఈ వైరస్ కారణంగా మృతి చెందిన కోళ్ల నుంచి పశుసంవర్ధక శాఖ అధికారులు శాంపిల్ సేకరిస్తున్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో పదమూడు వేల కోళ్లు మృతి చెందడం కలకలం రేపింది. దీంతో అక్కడికి చేరుకున్న పశుసంవర్ధక శాఖ అధికారుల బృందం పీపీఈ కిట్లు ధరించి ఆ శాంపిల్స్ ను సేకరిస్తున్నారు. ఈ శాంపిల్స్ భోపాల్లోని ల్యాబ్ కు పంపుతారు. రెండు రోజుల్లో నివేదిక వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ఎన్టీఆర్ జిల్లాలో ప్రస్తుతం కోళ్లు మృత్యువాత పడటం అనేది కలకలం రేపుతుంది. మరోవైపున కలెక్టర్ కూడా దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కారణాలు ఏంటనేది తెలుసుకోవడానికి సంబంధించి అధికారుల బృందాన్ని కూడా పంపించిన నేపథ్యంలో పశుసంవర్ధక శాఖ శాఖకు సంబంధించిన వాళ్ళందరూ కూడా పీపీఈ కిట్లు ధరించి శాంపిల్స్ సేకరణకు సంబంధించి అయితే ప్రస్తుతం ఏదైతే గంపలగూడెం మండలం హనుమల్లంకలో చనిపోయినటువంటి కోళ్ళ ఫారం దగ్గర కూడా రావడం జరిగింది. ఒకసారి వెటర్నరీ డాక్టర్ సాయికృష్ణ కూడా ఉన్నారు. ఏంటి సార్, లోపల ప్రస్తుతం కోళ్ల మృత్యువాతకు సంబంధించి గత మూడు రోజులుగా జరుగుతూ ఉంది. ఉభయ గోదావరి జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చినట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు మీరు శాంపిల్ సేకరణకు సంబంధించి కానీ ఏ అంశాల మీద ఫోకస్ పెడుతున్నారు?
మనం ఏంటంటే సార్, ఇప్పుడు డెత్ బర్డ్స్ ఏవైతే ఉన్నాయో, చనిపోయిన బ్రాయిలర్స్ ఏవైతే ఉన్నాయో అందులో ర్యాండమ్గా మనం ఒక ఐదు బర్డ్స్ని మనం ఇప్పుడు సెలెక్ట్ చేసుకుని ఆ ఐదు బర్డ్స్ వాటికి ఉన్న ఏవైతే నాసోఫారింజియల్ స్వాబ్స్ కానీ, క్లోయికల్ స్వాబ్స్ కానీ, అలాగే ఐదు చనిపోయిన బర్డ్స్ అన్నింటిని కూడా నీట్గా ప్యాక్ చేసి కంప్లీట్గా ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి భోపాల్ తీసుకెళ్తామండి. అక్కడ నేషనల్ సెక్యూరిటీ వింగ్ ఉంటుందండి. కంప్లీట్గా ఈ సేఫ్టీ మెజర్స్ అన్నిటితో ఉన్నాయి కాబట్టి వీటికి ఈ వ్యాధి దేనివల్ల వచ్చింది ఏంటి అనేది మాకు కరెక్ట్గా ఆదేశాల మేరకు మేము ఇవన్నీ కూడా చేస్తున్నామండి. ఇవన్నీ చేసిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ ఈ వన్ కిలోమీటర్ రేడియస్లో ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఎటువంటి పౌల్ట్రీ ఫార్మ్స్ లేవు కాబట్టి మనం ఈ ఏరియాను మాత్రం రెడ్ జోన్గా ప్రకటించామండి. నాలుగు వేల కోళ్ళు చనిపోయాయండి. అన్నీ కూడా వాటిని బయో మెజర్స్లో అన్నీ కూడా నీట్గా మనం ఒక డిగ్ తీసి దానికి పదడుగుల లోతులో మొత్తం కప్పెట్టి నీట్గా ఎటువంటి మళ్ళీ డ్యామేజ్ ఫర్దర్గా జరగకుండా ఈ పౌల్ట్రీ ఫార్మర్స్ ఎవరు కూడా ఇబ్బంది పడకుండా సో మనం బయట వ్యక్తులు ఎవరిని కూడా రానికుండా చూసుకుంటున్నామండి.
అంటే
మాక్సిమం మనకు టూ డేస్లో రిపోర్ట్ రిపోర్ట్ వచ్చేస్తుందండి. రాగానే కలెక్టర్ గారికి సబ్మిట్ చేస్తాం సార్.
ఇది ఇది మొత్తంగా అయితే వీళ్ళందరూ కూడా దీనికి సంబంధించి ఎవరైతే పూర్తి స్థాయిలో ఈ కోళ్ల ఫారంలో చనిపోయిన కోళ్ళు ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించి అయితే ప్రస్తుతం వాటికి సంబంధించిన శాంపిల్స్ అయితే సేకరిస్తా ఉన్నారు. శాంపిల్స్ని అన్ని రకాల శాంపిల్స్ సేకరించి వాటిని నేరుగా భోపాల్లో ఉన్నటువంటి ల్యాబ్కి అయితే పంపిస్తారు. ల్యాబ్లో ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై ఆరు గంటల సమయం లోపుగా అయితే దీనికి సంబంధించిన రిపోర్ట్ కూడా వస్తుంది. శాంపిల్స్ సేకరణ అనేది సేకరణ అనేది కొనసాగుతుంది. చూడొచ్చు మనం, అధికారుల బృందం పూర్తి స్థాయిలో పీపీఈ కిట్లను ధరించి మాత్రమే ఈ శాంపిల్స్ అన్నిటిని కూడా సేకరిస్తున్నారు. తర్వాత వీటి ఈ శాంపిల్స్ మొత్తాన్ని కూడా భోపాల్ పంపించి భోపాల్ నుండి వచ్చిన రిపోర్ట్ ఆధారంగానే తదుపరి చర్యలు జిల్లా కలెక్టర్ తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే మొత్తం అన్ని కేంద్రాల్లో కూడా ఇప్పటికే నూట పదహారు కోళ్ల ఫారాలు జిల్లా వ్యాప్తంగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఒక్కచోట మాత్రమే ఈ విధంగా అయితే కోళ్ళు మృత్యువాత పడినట్టుగా కూడా అధికారులు గుర్తించారు. వేరు వేరు రాష్ట్రాల నుంచి వేరువేరు ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రాకుండా కోళ్ళ ఎగుమతి అదే సరఫరాని అయితే పూర్తి స్థాయిలో నిలిపివేస్తూ కూడా అధికారుల బృందం అయితే నిర్ణయం కూడా తీసుకుంది. జిల్లా కలెక్టర్ ప్రస్తుతం తెలంగాణ నుంచి కానీ వేరే రాష్ట్రాల నుంచి కానీ ఇక్కడికి ఈ డిసీజ్ అనేది వ్యాపించకుండా ఉండటానికే చెక్ పోస్టులో పూర్తి స్థాయిలో టీములను కూడా ఇరవై నాలుగు గంటలు ఏర్పాటు చేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి పర్సన్ లక్ష్మణ్తో శ్రీకాంత్, NTV, హనుమల్లంక గ్రామం నుంచి.